మంచిది. ప్రేమైన దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభువారి యొక్క శిలువ రక్తము చేత కడగబడి మరి సిద్ధపడి పరలోక రాజ్యపు యాత్రలో ప్రయాణం చేస్తున్న దేవుని సంఘబిడ్డలనైన మీ అందరికీ ఈ రక్షణ మార్గం అనే ఛానల్ ద్వారా ప్రతి వాక్యమును, ప్రతి దైవజనుడు చెబుతున్న వాక్యమును స్వీకరిస్తూ వింటూ అనేకమైన ఆత్మీయ సత్యాలు నేర్చుకోవటానికి మరి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్న మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శ్రేష్టమైన నామములో నా హృదయపూర్వకమైన శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుడిచ్చిన మహా కాపుదలను బట్టి, క్షేమాన్ని బట్టి మీ ముందు మరొకసారి మరొక భాగములో ఇటు విధమైన దేవుని వాక్యమును మీతో పంచుకోవటానికి మరి దేవుడు నాకు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనము వినబోతున్న మరొక నూతనమైన అంశాన్ని జాగ్రత్తగా విందాం. బాప్తిస్మము. ఇప్పటి వరకు మీకు నైతిక విలువల గురించి చాలా నే చెప్పాను మీతో. గత ఒక ఆరు ఎపిసోడ్ల నుంచి ఒక మనిషి నైతికంగా ఎలా బ్రతకాలో, ఒక ఐక్యత గురించి, ఒక పాపము గురించి, దేవుడు ఏ విధమైన న్యాయం ఎలా తీరుస్తాడో, దేవుడు ఎలాంటి వాడో అని ఇటు దేవుని గురించి, రెండు నైతికత గురించి మీతో నేను చెబుతూ వస్తున్నాను ప్రియులారా. ఈరోజు మనలో ఆత్మానుసారముగా పరలోక రాజ్యం ప్రయాణానికి క్రైస్తవ్యానికే తొలిమెట్టుగా ఉన్న ఒక మంచి పాఠాన్ని ఈరోజు ధ్యానం చేయబోతున్నాం. ఆ పాఠం పేరు బాప్తిస్మము. బాప్తిస్మములోని దేవుడు దాచి ఉంచిన మానవ భవిష్యత్ ఏంటి? బాప్తిస్మములో దేవుడు ఉంచిన పరమార్థం ఏంటి అన్న సంగతిని ఈరోజు మనము ధ్యానం చేయబోతున్నాం. ప్రియులారా, జాగ్రత్తగా ఆలోచన చేస్తే బైబిల్లో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. అరవై ఆరు గ్రంథాలు సంపుటి కలిసి ఉన్నది. ఈ అరవై ఆరు గ్రంథాలలో ముప్పై తొమ్మిది పుస్తకాలు పాత నిబంధనగా, ఇరవై ఏడు పుస్తకాలు క్రొత్త నిబంధనగా మన ముందుంది. అయితే దేవుడు పాత నిబంధనలో ఆయన ఏం చేశాడంటే పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఆయన పది ఆజ్ఞలు చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. పాత నిబంధనలు ఇచ్చిన పది ఆజ్ఞలే, అందులో ఉన్న సారాంశమే క్రొత్త నిబంధన. మరలా చెబుతున్నాను, దేవుడు పది ఆజ్ఞల్లో నాలుగు ఆజ్ఞలు దేవునికి సంబంధించినవి, అంటే సిద్ధాంతపరమైనవి. మిగతా ఆరు ఆజ్ఞలు మాత్రం మనిషి సాటి మనిషి పట్ల నెరవేర్చవలసినవి. ఆరు ఆజ్ఞలు, మొత్తం పది. ఈ పది ఆజ్ఞలను ఎప్పుడైతే క్రొత్త నిబంధనకి యేసుక్రీస్తు ప్రభువు వచ్చారో దాన్ని పది ఆజ్ఞ రెండు భాగాలుగా చెప్పి, ఒకటి దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ వివేకంతో, పూర్ణ మనసుతో ఆయన్ని ఆరాధించాలి. రెండు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఈ రెండు ఆజ్ఞలతో క్రొత్త నిబంధన వల్ల ప్రారంభమవుతుంది. గలతీ రాసిన పత్రికలో, రోమీయులు రాసిన పత్రికలో పౌలు గారు ఏమంటాడంటే, ఈ పది ఆజ్ఞలు రెండు ఆజ్ఞలు యేసుక్రీస్తు ప్రభువు చేస్తే ఆ రెండిటిని ఒక ఆజ్ఞగా మార్చారు. దేవుడు ఒక ఆజ్ఞగా చెప్పించాడు పౌలు గారి చేత సంఘాలకు. అదేంటంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఒకటి దేవుణ్ణి ప్రేమించాలి, రెండు నీకు నువ్వు ప్రేమించుకోవాలి, మూడు ఎదుటి వారిని ప్రేమించాలి. ఇది బైబిల్ చెప్పేది. బైబిల్ ఫార్మేట్ అంతా ఇదే. మీరు బైబిల్లో ఏ వచనాన్ని, ఏ అంశాన్ని మీరు తడివినా మీకు వచ్చేది ఈ మూడు బయటకు వస్తాయి. మీరు ఎలా చదివినా, మీరు ఎలాగ ప్రయత్నం చేసినా ఈ మూడు విషయాలు ప్రతి అంశంలో కనబడతాయి మనకి. దేవుణ్ణి, రెండు నీకు నువ్వు, మూడు ఇతరుల విషయములో. ఇదే ధర్మశాస్త్రమైన కొత్త నిబంధన అయినా చెప్పేదంతా ఇదే ప్రియులారా. పది ఆజ్ఞలు పది ఆజ్ఞలు కలిపి రెండు ఆజ్ఞలు యేసుక్రీస్తు ప్రభువారు పెట్టారు. పరిశుద్ధాత్మను వచ్చిన తర్వాత సంఘముగా వ్యాప్తి చెందుతున్నప్పుడు ఆ రెండు ఆజ్ఞ ఒక ఆజ్ఞగా మారింది. అయితే మనకి అక్కడ అర్థమవలసిన అర్థమవ్వాల్సిన సంగతి ఏంటంటే, ఒక ఆజ్ఞల్లో పది ఆజ్ఞలు ఉన్నాయి. ఒక ఆజ్ఞలు ఏమున్నాయండి? పది ఆజ్ఞలు ఉన్నాయి అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. ఈ పది ఆజ్ఞలు not only Christians, ఒక్క క్రైస్తవులకు మాత్రమే కాదు, ఆరిన నేల మీద ఊపిరి పీల్చుకుంటున్న ప్రతి మనిషి పాటించవలసిన ఆజ్ఞలు ఇవి. పది ఆజ్ఞల విషయంలో మాత్రం తప్పకుండా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. అది ఎవరైనా సరే, దేవుని నమ్మిన వాడైనా ప్రేమించాలి, దేవుని నమ్మని వాడైనా ప్రేమించాలి. అది దేవుడు పెట్టిన శాసనం పది ఆజ్ఞల విషయాల్లో. కాబట్టి నాలుగేమో సిద్ధాంతపరమైనవి, ఆరేమో నైతికపరమైనవని చూస్తున్నాం. అయితే ఈరోజు క్రైస్తవులుగా మనము ఒకవేళ అనిపించుకోవాలన్నా, అసలు క్రైస్తవుడిగా దేవుడు అంగీకరించాలన్నా, ఆ క్రైస్తవుడిగా ఉన్న దానిని సంపాదించుకోవటానికి దాని వెనక, దాని ముందు అసలు ఏముందో ఆ సంగతులు ఈరోజు మనం ధ్యానం చేయబోటానికే ఈరోజు ఒక పాఠాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ సంగతిని మీతో చెప్పాలని ఆశపడుతున్నప్పుడు పరిశుద్ధాత్మని సహాయం చేత నా హృదయములో ఈ తలంపు కలిగింది ప్రియులారా. బాప్తిస్మము.
చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, జాగ్రత్తగా వినండి. దయచేసి ఎవ్వరూ కంగారు పడొద్దు, ఆవేశపడకండి, సంగతంతా వినండి. వినిన తర్వాత ఈ నేను చెప్పిన నా ద్వారా దేవుడు చెప్పించిన ఈ సంగతుల్లో ఒకవేళ మీకు నచ్చితే దాన్ని స్వీకరించండి, నచ్చలేదా వదిలిపెట్టేయండి. దీంతో మనం కాంట్రవర్సీలు మాట్లాడుకుని, లేదో మనకు నచ్చింది ఏదో మనకు తోచుకుని మాట్లాడుకుని ఇవన్నీ వద్దు. ఒకటి ప్రేమపూర్వకమైన నా యొక్క మనవి ఏంటంటే, ముందు విందాం. వినిన దాన్ని బట్టి అందులో ఉన్న సారాంశం ఏంటో లేఖనానుసారంగా ఏముందో తెలుసుకుందాం. తెలుసుకుని నచ్చితే తీసుకో, నచ్చకపోతే విడిచిపెట్టేయండి. బలవంతం ఏమీ లేదు ప్రియులారా. కాబట్టి దేవుని ప్రేమను బట్టి మీకు నేను హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను. మీ ఎదుట నేను ఇటు ఆలోచన కలిగి ఉన్నాను ప్రియులారా. రైట్, బాప్తిస్మము. ఒక వ్యక్తి క్రైస్తవుడు అవ్వాలి అంటే మనల్ని యేసుక్రీస్తు ప్రభువారు నా బిడ్డ అనాలి, నా కుమారుడు అనాలి. యేసుక్రీస్తు ప్రభువారు మన గురించి ఆయన చెప్పాలి, ఆయన చెప్పాలి, ఇతను నా కుమారుడు, ఈమె నా కుమార్తె అని యేసు ప్రభువారు మనల్ని ఒప్పుకోవాలి, ఆయన చెప్పాలి. క్రైస్తవుడు అంటే క్రీస్తుకు చెందినవాడు, క్రీస్తు సహపరిచారకుడు, ఆయన ప్రధాన యాజకుడు, ఆయనతో కలిగి ఉన్న మన యాజకత్వం ఆయన ఆయన ఒప్పుకోవాలి, దేవుడు ఒప్పుకోవాలి. మనకు చెప్పుకుంటాం కాదు డబ్బాలాగా. మనకు మనం మేము క్రైస్తవులమి, మేము సేవకులమి, మేము యాజకులమి, ఏర్పరచబడిన వంశాన్ని, మేము రాజులమని మనం చెప్పుకోవటం కాదు, ఆయన చెప్పాలి మన గురించి. అలాగైనా చెప్పాలి అంటే మనం ఏం చేయాలి? ఈరోజు జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. బైబిల్ బోధించేవారు చక్కగా బోధించాలండి. మరలా చెప్తున్నా, కొంత ఒక విషయం జాగ్రత్తగా విందాం. బైబిల్ బోధించేవారు చాలా చక్కగా బోధించాలి, కన్ఫ్యూజ్ కాకూడదు. చెప్పే మనము కన్ఫ్యూజ్ కాకూడదు, వినేవారు అస్సలు కన్ఫ్యూజ్ కాకూడదు. అంటే చెప్పే మనం సిద్ధపాటుతో క్లారిటీగా ఉండాలి, కన్ఫర్మ్డ్గా ఉండాలి. ఎదుటి వారికి అప్పుడు మనం జాగ్రత్తగా చెప్పగలం, జాగ్రత్తగా చెప్పగలం. కాబట్టి మనసు పెట్టి విందాం. నేను కన్ఫ్యూజ్ కాకుండా, నేను ప్రిపేర్ఫుల్గా మీకు క్లుప్తంగా కాదు ఈ సబ్జెక్టుని సవివరంగా వివరిస్తాను. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. వాక్యం చెప్పేవారు రెండు విషయాలు దృష్టిలో ఉంచుకుని ఎప్పుడు కూడా వాక్యం ప్రకటిస్తున్న సేవకులు, వాక్యం చెబుతున్న సహోదరులు ఎవరైనప్పటికీ కూడా రెండు విషయాలు ఇప్పుడు కూడా వాళ్ళ హృదయంలో మదిలో ఎప్పుడు ఉండాలి. ఒకటి, మ్యాటర్ ఉండాలి, అంటే సంగతి, విషయం ఉండాలి. ఒక సంగతిని మనము బహిర్గతం చేస్తున్నామంటే, మనం వెల్లడిపరుస్తున్నామంటే, బయలుపరుస్తున్నామంటే, ప్రకటిస్తున్నామంటే ముందు మ్యాటర్ ఉండాలి, అందులో విషయం ఉండాలి.
రెండవది మేనర్ ఉండాలి, విధానం, పద్ధతి, సంస్కారం ఉండాలి. ఒకటి మ్యాటర్, రెండు మేనర్, రెండు ఉండాలి. విషయం ఉండాలి, విధానం ఉండాలి. అప్పుడే మనం చెబుతున్న మాటలు ఎదుటివారు వినగలరు, గ్రహించగలరు, నేర్చుకోవటానికి ఆసక్తి చూపగలరు. అప్పుడు ఏం జరుగుతుందంటే మ్యాటర్ ఉండి మేనర్ ఉంటే, విధానం ఉంటే వాక్యం చెబుతున్నప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. చెప్పేవారేమో మేనర్ ఉండాలి, మ్యాటర్ ఉండాలి. వినేవారు ఎలా ఉండాలంటే చెబుతున్న ప్రతి మాట రిసీవ్ చేసుకోవాలి. దీనిని రిసెప్షన్ అంటారండి. రిసీవ్, స్వీకరించిన, స్వీకరించగలిగిన మనస్సు ఉండాలి, వినే మనసు ఉండాలి. అందుకే యెషయా గ్రంథంలో అంటాడు, మాకు వినుబుద్ధి పుట్టించు. బుద్ధి ఆయన ఇవ్వాలి మనకి, వినాలన్న ఆలోచన ఉండాలి. అర్థమైంది కదా? అంటే చెబుతున్న వాక్యం మనం విని స్వీకరించి, స్వీకరించిన ఆ వాక్యాన్ని ప్రొడ్యూస్ చేయాలి. అంటే ప్రొడక్షన్ అంటారు దానిని, బయటికి పంపించాలి. మన దగ్గరే అట్టే పెట్టేసుకోకూడదు. వినిన వాక్యం ఎప్పుడు కూడా, వాక్యం ఎప్పుడైతే మనం రిసీవ్ చేసుకున్నామో, ఎప్పుడైతే స్వీకరించామో దాన్ని ప్రొడ్యూస్ చేయాలి. నీ దగ్గరే నీ హృదయములోనే భద్రపరిచేసుకుని దాన్ని లాక్ చేయకూడదు. వాక్యమును ఎప్పుడు బంధించకూడదు. చాలా దెబ్బతింటాం ప్రియులారా. నీలో నువ్వు తలపోసుకుంటూ ఉండాలి. మరీ గారి వలె తలపోసుకున్న ఈ ఈ మాటల్ని ఎదుటివారికి ప్రకటించాలి, చెప్పాలి, ఎదుటివారికి తెలియాలి. అది దేవుడు కోరుకున్న నీతి, దేవుడు ఆలోచించిన విధానం, ఆయన ఉద్దేశం. స్వీకరించిన వాక్యం రిసీవ్ చేసుకుని ప్రొడ్యూస్ చేయని పంపించాలి ఎదుటివారికి. ఎలా ఉండాలి అంటే, అలాగ జరగాలి అంటే, వినినవాడు అట్టి విధంగా నడవాలి అంటే ముందు చెప్పేవాళ్ళు మనలో మ్యాటర్ ఉండాలి, రెండు మేనర్ కూడా ఉండాలి, రెండు ఉండాలి. ఏది లేకపోయినా ప్రమాదమే. ఇప్పుడు ఈ బాప్తిస్మములో, ఈ పరమార్థములో బాప్తిస్మములు దాగి ఉన్న మానవుల భవిష్యత్తు అసలు ఏంటి అన్నది మనం ఆలోచన చేయగలిగితే, ఈ బాప్తిస్మం అన్న దానిలో విషయం ఏంటంటే ఐదు సంగతులు ఉన్నాయి. ఇందులో మనకు అర్థమయ్యే విధముగా నేను దీన్ని ఒక చిన్న భాగాలుగా విభజించాను, ఒక ఐదు ప్రధాన భాగాలుగా విభజించాను. దాన్ని జాగ్రత్తగా మనం విందాం. బాప్తిస్మం అంటే బైబిల్ మనకి రెండు రకాలుగా కనబడతాయి. ఒకటి యోహాను గారు వలన కలిగే బాప్తిస్మం ఒకటి కనబడుతుంది.
రెండవది పాపక్షమాపణ నిమిత్తము అన్న బాప్తిస్మం విధంగా కనబడుతుంది. కంగారు పడకండి, ఒకసారి చూద్దాం ఆ మాట. మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదకొండవ వచనం. ఇక్కడ బాప్తిస్మిచ్చు యోహాను గారు అక్కడ అనేకులు శాస్త్రులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు, సద్దూకీయులు ఉన్నారు, యూదులు ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడుతున్న మాట ఏంటంటే ఆయన పదకొండవ వచనం, మారు మనస్సు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తీసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనకు వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు అంటున్నాడు. బాగా వినాలి. ఈయన ఎందు నిమిత్తం ఇస్తున్నాడంట? మారు మనస్సు నిమిత్తం ఇస్తున్నాడంట. ఈ మాట మీరు బాగా విన్నారు, జాగ్రత్త మనసు పెట్టుకోండి. ఇదే మాట అపోస్తుల కార్యాల్లో ఒకసారి పౌలు గారు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూద్దాం. పంతొమ్మిదవ వచనం, అపోస్తుల కార్యాల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము మీరు మొదటి నుంచి మనం చదవగలిగితే, అపోల్లో కొరింథులో ఉన్నప్పుడు జరిగినది ఏమనగా, పౌలు పై ప్రదేశంలో సంచరించి ఎఫెసుకు వచ్చి కొందరు శిష్యులు చూసి, మీరు విశ్వసించిన పరిశుద్ధాత్మ పొందుతీరా అని వారిని అడుగగా, వారు పరిశుద్ధాత్మ ఉండనన్న సంగతి మేము వినలేదని చెప్పారు. అప్పుడు అతడు, అలాగైతే మీరు దేనిని బట్టి బాప్తీసం పొందుతారని అడగగా వారు యోహాను బాప్తీసం బట్టి అని చెప్పారు. అందుకు పౌలు, యోహాను తన వెనక వచ్చుచున్నవాని యందు అనగా యేసునందు విశ్వాసం ఉంచవలని ప్రజల్లో చెప్పుచు మారు మనసు విషయమైన బాప్తీసం ఇచ్చినని చెప్పాను. వారు ఆ మాటలు విని ప్రభువైన యేసునామమున బాప్తీసం పొందిరి. తరువాత పౌలు వారి మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడట ప్రవచించుటకును మొదలుపెట్టిరి. వారు ఇంచుమించు పన్నెండు పురుషులు పన్నెండు మంది పురుషులు. ఇది ఇక్కడ ఉన్నది. అంటే యోహాను గారు ఇచ్చిన బాప్తీస్మము ఇక్కడ పౌలు గారు చెబుతున్న వెర్షన్లో ఎలా ఉందంటే, ఓహో అది కరెక్ట్ కాదా, లేదు ఇంకోటి తీసుకోవాలా అన్న ఆలోచనకి తీసుకొస్తుంది మనకు ఆలోచన. మీరు బాగా వినాలి. అయితే ఎప్పుడు కూడా వాక్యాన్ని ఒక చోట ఆలోచించి అక్కడే మనం డిసిషన్ తీసుకోకూడదు. మనకు అర్థం అవ్వకపోతే మరొక చోట వెతకాలి, మరొక చోటకి వెళ్ళాలి. అక్కడ నీకు అర్థంగా మరొక చోటకి వెళ్ళాలి. నీకు సరైన ఆన్సర్ వచ్చేంత వరకు కూడా మనం తప్పకుండా దీన్ని పరిశోధన పరిశీలన చేయాలి. అప్పుడే సరైన ఆన్సర్ మన దగ్గర దొరుకుతుంది ప్రియులారా. అయితే ఇప్పుడు పౌలు గారు చెప్పిన దానికి యోహాను గారు చెప్పిన దానికి కంక్లూజింగ్ ఎవరిచ్చారంటే పేతురు గారు ఇచ్చారు. ఇదే అపోస్తల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయము. ఇక్కడ మారు మనస్సు అన్నాడు యోహాను గారు. అక్కడేమో మారు మనస్సే కాదు, యేసుక్రీస్తు నిమిత్తం పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందాలన్నట్టు ఆయన చెప్పాడు. అంటే మారు మనసు ఏంటి, పాప క్షమాపణ ఏంటి, రెండు ఏంటి వేరియేషన్ కనిపిస్తుంది ఏంటి అని కంగారు పడుతున్నారా? కంగారు పడకండి, బాగా అర్థమవుతుంది కదా. అంటే ఏ అవగాహనతో తీసుకోవాలో బాప్తీస్మము మనకు అర్థం అవ్వాలి ఈరోజు. చూద్దాం అపోస్తల కార్యాల గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. పేతురు ఆయన మాట్లాడుతున్నాడు, మీరు మారు మనసు పొంది, అది రావాలి. ఎప్పుడైతే వాక్యం విన్నావో, వాక్యం వినడం వెంటనే మనలో ఏం కలగాలంటే మా మారు మనసు రావాలి, మనస్సు మారాలి. మారు మనసు అంటే ఏ మనసు మారాలి?
మనసు మారటం అంటే ఏంటి? మతాలు మార్చుకోవాలన్నా మనసు మార్చడం అంటే కాదు. మనస్సు మారడం అంటే నీవు పరలోకం నుంచి వచ్చావని, భూమి మీదకి వచ్చి పరలోక సంబంధ మనస్సు మర్చిపోయావని, ఆత్మ సంబంధ మనసు మర్చిపోయావని, శరీర సంబంధ మనసు బ్రతుకుతున్నావని, ఇది నా జీవితం కాదు, నాది పరలోక రాజ్య సంబంధమైన మనస్సు అని నువ్వు విరిగి, నేను పరలోకం నుంచి వచ్చాను, నా తండ్రి పరలోకంలో ఉన్నాడు, నా ఇల్లు అది, నా స్వదేశం అది, ఇది తాత్కాలికమని నువ్వు ఎప్పుడైతే వాక్యం విన్న తర్వాత గ్రహించావో, అది మనస్సు మారడం అంటే. మారు మనసు అంటే ఉన్న మనస్సు మారడం. ఉన్న మనసు ఏ మనసు? శరీర సంబంధమైన మనసు, ఈ లోక సంబంధమైన మనసు, ఈ అరవై డెబ్బై సంవత్సరాల కాలం ఉన్న వరకే అనుకుంటున్న మనసు అంటే ఇది కాదు జీవితం. దీని తర్వాత ఉన్న దాని గురించి ఆలోచించి విన్నా, వినిన దాన్ని బట్టి నమ్మావు, నమ్మిన దాన్ని బట్టి మనస్సు మార్చుకోవాలి. ఎప్పుడైతే మనస్సు మారిందో నీకు నువ్వు పాపివని గ్రహిస్తావు. అంటే పాపం అంటే అర్థం ఏంటి? వ్యభిచారం చేయటం, దొంగతనం చేయటం, మోసం చేయడం, అబద్ధాలాటం, ఇవన్నీ ఇది సెకండరీ. మరలా చెప్తున్నా మీకు, పాపం అంటే గురి తప్పుట, అంటే వెళుతున్న మార్గం నుంచి దారి తొలగి వెళ్ళిపోయావు, అదే పాపం. ఏ మార్గములో నడవాలని దేవుడు నిర్ణయించాడో మనిషికి, మానవునికి, ఆ దారిని వదిలి వంకర మార్గంలోకి వెళ్ళిపోయారు. రెండు దారులు ఉన్నాయి, ఒకటి సాతాను మార్గం, రెండు దేవుని మార్గం. దేవుని మార్గములో నుంచి సాతాను మార్గంలోకి వెళ్ళిపోయాం, అదే పాపం. బాగా అర్థమవుతుంది కదా? అంటే దేవుని ఆజ్ఞల నుంచి లోక ఆజ్ఞల్లో, లోక అధికారాలు పడిన అపవాది ఆజ్ఞలోకి వెళ్ళిపోయావు, అది పాపం అంటున్నాడు దేవుడు. బాగా అర్థమైంది కదా? ఎప్పుడైతే మనస్సు తెలుసుకున్నావో, మనస్సు మారిందో, నేను పాపిని అని గ్రహింపు వస్తుంది. ఇప్పుడు ఆ పాపాలు క్షమించాలి అంటే అది ఒక్క క్రీస్తు రక్తము ద్వారానే. మరి ఆయన అయితే పాపాలు పోవును కాకంటే పోవా? పోతాయి, అలాగైనా పోతాయి. కానీ ఆయన ఒక నియమమును పెట్టాడు, ఒక రూల్ పెట్టాడు. ఏంటి ఆ రూల్ అంటే, నువ్వు తప్పకుండా మునగాలి అన్న రూల్ పెట్టాడు ఆయన. అందుకు మనం తప్పకుండా నువ్వేం చేయాలంటే బాప్తిస్మమును పొందాలి. ఒక పాఠమును నేర్పటానికి అది పెట్టాడు ఆయన. బాగా అర్థమవుతుంది మీకు? ఆలోచన చేయండి. మన యొక్క హృదయ ఆలోచన ఎరిగిన దేవుడు బాప్తిస్మం అంటే నిన్ను ముంచాలన్న ఆలోచనతో నీకు ఆ క్రమాన్ని పెట్టాడు ఆయన. ఒక క్రమం, ఒక కట్టుబాటు పెట్టాడు ఆయన. దాన్ని తప్పకుండా పాటించాలి. సో మారు మనసు వచ్చింది. మారు మనసు పాపక్షమాపణ నిమిత్తము నువ్వేం పొందాలి? మీరు బాప్తీసం పొందండి యేసుక్రీస్తు నామం అని అంటున్నాడు అండి ఆయన. ఎవరు? పేతురు గారు. అంటే ఇప్పుడు యోహాను గారు చెప్పారు, నీకు అర్థం కాలేదు. ఒకవేళ రెండు పౌలు గారు చెప్పారు, ఒకవేళ అర్థం కాలేదు, అయితే మరొక చోటకు రా, ఇక్కడ అర్థమైపోతుంది. ఇప్పుడు మారు మనసు అన్నా పాపక్షమాపణ రెండు ఒక్కటే. అంటే మారు మనసు ఎప్పుడైతే వచ్చిందో పాపను ఆటోమేటిక్ గ్రహింపు వస్తుంది. ఎప్పుడైతే గ్రహింపు వచ్చిందో ఆ పాపం నుంచి ఎలా కడుక్కోవాలో అర్థమవుతుంది. ఎప్పుడైతే నువ్వు కడుక్కున్నావో వెంటనే బాప్తీసం పొందాలని ఆలోచన కలుగుతుంది. అది చెప్పాడు ఇక్కడ.
కాబట్టి రెండు ఒకటే, అటు మారు మనసు నిమిత్తమైన ఒకటే, రెండిటు పాపక్షమాపణ నిమిత్తము ఒకటే. అటువంటి అవగాహన కలిగి తీసుకోవాలి. యోహాను గారు ఇచ్చిన బాప్తిస్మం కరెక్టే, యేసుక్రీస్తు ఇచ్చిన బాప్తిస్మం కరెక్టే, అపోస్తులు ఇచ్చిన బాప్తిస్మం కూడా కరెక్టే. అందరూ ఒకే నామం, ఎవరైనా ఒకటే. ప్రియులారా, ఈ మాటలు మీరు వినండి, మీ సంఘాల్లో ప్రకటించండి, ఎక్కడైనా ప్రకటించండి. అయ్యో కాపీ కొట్టేస్తున్నామా అనుకుంటున్నారా? చాలా పొరపాటు మాట అది, అది అపవాది మాట అది. కాపీ కొడుతున్నామన్న మాట చాలా పొరపాటు మాట అది, తప్పుడు మాటలు అవన్నీ కూడా. బాగా అర్థమైందా? కాపీ పేస్ట్ అంటారు కదా, అది కామెంట్ చేయడానికి పనిచేస్తుంది. అసలు బైబుల్ నాలెడ్జ్ తెలియనోడు ఆడే మాట అది ఎంత కూడా. మాస్టర్ స్కూల్లో ఏదైతే చెప్పాడో అదే ఎగ్జామ్లో రాయాలి. ఆ ఎగ్జామ్లో మాస్టర్ ఏది చెబితే, మాస్టర్ ఎక్కడి నుంచి చెప్పాడు? టెక్స్ట్ బుక్లో ఏముందో అది చెప్పాడు. సొంతంగా చెప్పిన మాటలు చెప్పి ఎగ్జామ్లో అయితే ఫెయిల్ అయిపోతావు. ఈ సంగతి నీకు అర్థమైతే పరమందున్న కన్న తండ్రి ఏ సంగతులైతే చెప్పాడో అవే సంగతులు యాజ్ it ఈజ్గా యేసుక్రీస్తు చెప్పాడు ఆయన. ఒకవేళ కాపీ అని నిన్ను అనుకుంటే ముందు యేసుక్రీస్తుని తప్పు అంటున్నాడని అర్థం గుర్తుపెట్టుకోండి. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారి తర్వాత పరిశుద్ధాత్ముడికి అవే చెప్పాడు. వాళ్ళు చెప్పినవే ఆదిమ సంఘ పన్నెండు మంది శిష్యులు చెప్పారు యాజ్ it ఈజ్గా, ఏ మార్పులు లేవు. ఏదైతే శిష్యులు చెప్పారో ఆదిమ సంఘం అదే చెప్పింది. పౌలు గారు, బర్నబా గారు అవే చెప్పారు. నేటికి ప్రతి ఒక్కరు కూడా అవే చెప్పాలి. అందుకే మీకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడండి. అందరూ ఒకేలాగా చెప్పాలి, ఒకటే విధంగా చెప్పాలి వాక్యం. బాగా అర్థమైంది ప్రియులారా? నువ్వు ఏ రకంగా ఎత్తుకున్నా సరే థీమ్ మాత్రం ఒకటే, దాని సారాంశం ఒకటే. ఈరోజు నేను చెబుతున్న మాటలు కానీ, లేదా నేను నేర్చుకున్నప్పుడు సంగతుల విషయాలు కానీ ఏదైనా సరే తండ్రి మూలం మనకి, పరమందు తండ్రి, ఆ తండ్రి ద్వారా యేసుక్రీస్తు మనకిచ్చిన ఈ జీవాహారాన్ని అందరము భుజించాలి. నేర్చుకోండి, నేర్చుకున్న విషయాలే చెప్పండి, ఏమీ పొరపాటు లేదు. దేవుని మాటలుగా చెప్తున్నారు, పరలోకం కదా చేరుతున్నాం. వారవలేని వాళ్ళు, అసూయపరులు, దెయ్యం పట్టిన మనసు కలిగిన వారు ఇటువంటి దిక్కుమాలిన మాటలు మాట్లాడతారు. అవి మీరు పట్టించుకోకండి. ఏదైతే విన్నానో అదే చెప్తున్నాను అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఏదైతే నేర్చుకున్నామో అదే చెప్తున్నాం అంటున్నారు. ఈరోజు మనకంటే పెద్ద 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 సేవకులు, అనుభవం కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నేర్చుకునే బైబిల్ నుంచే వాళ్ళే చెప్పారు, అవే మనం నేర్చుకున్నాం, మనం అవే చెప్తున్నాం. మన తర్వాత ఇంకోటి నేర్చుకుని ఇంకో తరం వాళ్ళు అవే చెప్పాలి, ఏవైనా లే చెప్పాలి. ఒకవేళ అలాగనుకుంటే మోషే చేసిన చాలా తప్ప లెక్కనే. మోషే నిర్గమకాండంలో ఏది చెప్పాడో ద్వితీయోపదేశంలో అయ్యే చెప్పాడు. మరలా ద్వితీయోపదేశం ఏదైతే మోషే గారు చెప్పాడో యెహోషువ గారు అయ్యే చెప్పాడు. వాక్యాన్ని మనం ఆలోచిస్తున్నప్పుడు మన సొంత ఆలోచనలో లోక సంబంధంగా ఆలోచించి దీన్ని మలినం చేద్దాం అనుకుంటే పాడైపోతాం.
అనేక ఆత్మలు ఇప్పటికే పాడు చేసినటువంటి మాటల వల్ల తప్పండి, చాలా పొరపాటు ప్రియులారా. నా మిత్రులుగా, నా స్నేహితులుగా, నా సహోదరులుగా మీ మేలు కోరి మాట్లాడుతున్నాను. విన్నావా? వినవక చెప్పు, నో ప్రాబ్లం, తప్పేమి లేదండి. బూతులు ఆడటం లేదు కదా, సరస్వక్తులు ఆడతలేదు కదా, దుర్భాషలు ఆడతలేదు కదా, దేవుని మాటలకే చెప్తున్నావు, చెప్పండి, ఏం పర్వాలేదు. అలాగని వాళ్ళని పోలి మాట్లాడేప్పుడు అనుకోకండి. ఎవరో ఒకరు ఉన్నారు, మీరు సేమ్ యాజ్ it ఈస్గా చెయ్యి ఊపితే చెయ్యి ఊపడం, కాలు ఊపితే కాలు ఊపడం, వాళ్ళ మేనరిజం తీసుకోకండి. నీకే అయితే విధానం నేర్పడో ఆ విధానం చెప్పు. ఆయనలాగైనా మాట్లాడాలి, ఈయనలాగైనా మనం తప్పు అది. అర్థమైంది కదా? ముందు మ్యాటర్ కావాలి, తర్వాత నీ మేనర్ బట్టి నువ్వు చెప్పు. అది నేర్చుకోండి. దేవుని వాక్యం ప్రకటిస్తున్నప్పుడు హేళన చేసి దూషణల మాట మాట్లాడి వంకలు పెట్టడం నేర్చుకోవడం చాలా పొరపాటు ప్రియులారా. దెబ్బతింటావు జీవితంలో, చాలా దెబ్బతింటావు. సో బాప్తీసం అన్నది ఇక్కడ మనకి ఒకటి మారు మనసు నిమిత్తం యోహాను గారి దగ్గర కనబడుతుంది. రెండు అపోస్తల కార్యాల్లో పౌలు గారు ఒక రకంగా మాట్లాడుతున్నారు. అయితే ఈ రెండింటికి కంక్లూజన్ ఏంటంటే ఇద్దరు చెప్పింది ఒకటే. సో మారు మనసు పొంది మనస్సు మారి నువ్వు పాపిని గ్రహించి పాప క్షమాపణ పొందాలంటే క్రీస్తు రక్తం కడగబడాలి కాబట్టి బాప్తీసం పొందండి అని చెప్పారు. ఇది బాప్తీస్మనుకున్న ఒక నిర్వచనం మనకు అర్థమవటానికి. రైట్. ఇప్పుడు ఇందులో ఈ పాఠంలో ఒక ఐదు విషయాలు ఉన్నాయని చెప్పాను. ఏంటి ఐదు విషయాలు? ఒకటి, బాప్తీసం అనగానేమి, నెంబర్ వన్. రెండు, బాప్తీసం ఎందుకు తీసుకోవాలి, నెంబర్ త్రీ, బాప్తీసం ఎప్పుడు తీసుకోవాలి, నెంబర్ ఫోర్, బాప్తీసం ఎలా తీసుకోవాలి, నెంబర్ ఫైవ్, బాప్తీస్మము చిన్న పిల్లలకు అవసరమా. అన్నీ దేవుడే చెప్పాడండి, దేవుడే చెప్పాలి. దేవుడు కన్న తండ్రి తన ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా పరిశుద్ధాత్మ ప్రేరణ చేత తన భక్తుల్ని ప్రవక్తల్ని ప్రేరేపించి వాళ్ళతో రాయించి ఇచ్చిన దేవుని మాటలు ఆయన చెబితేనే కరెక్ట్ అండి. మనుషులు చెప్పకూడదండి. మనుషులు చెప్తే పొరపాటు అండి, తప్పండి. కాబట్టి ఆలోచన చేద్దాం. బాప్తీస్మం అనగానేమి, ఇది మొదటి ఒక చిన్న హెడ్డింగ్ పెట్టుకోండి. బాప్తీస్మము అనే పాఠములో మనం ఈ సంగతులు మనం ముందు ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు దీన్ని ఒక ఐదు భాగాలుగా విభజించాను. ఈ ఐదు భాగాల్లో మొదటి భాగం, మొదటిది ఏంటి? బాప్తీస్మము అనగానేమి. రైట్. కొంచెం ఇంట్రడక్షన్ చెప్తాను, పరిచయాన్ని మీరు బాగా ఆలోచన చేస్తే. తెలుగులో దీనిని మనం బాప్తీస్మము అన్నామండి. దీన్ని ఇంగ్లీష్లో బ్యాప్టిజం. దీని యొక్క మూల పదం గ్రీకులో నుంచి బ్యాప్టిజో అన్న గ్రీకు పదం నుంచి వచ్చింది. పైగా ఈ క్రొత్త నిబంధన గ్రీకు భాషలో నుంచి అనువదింపబడింది అని ఉంటుంది. అంటే మన తెలుగు బైబిలు ఇప్పుడున్నది ఏ భాష నుంచి తర్జుమా చేయబడింది అంటే డైరెక్ట్గా గ్రీకు భాష నుంచి తర్జుమా చేయబడింది మనకి. అందుకే మనకు గ్రీకు పదాలు కొన్ని కొన్ని కనపడతాయి.
అరమిక్ పదాలు కొన్ని కొన్ని కనబడతాయి మనకి ఇందులో. కాబట్టి చక్కగా మనం ఆలోచన చేద్దాం. పైగా భక్తులు అంటే I mean శిష్యులందరూ రాసిన పత్రికలన్నీ కూడా గ్రీకు భాషే. ఇవన్నీ కొత్త నిబంధన అంతా గ్రీకు భాషలో రాయబడింది. ఎందుకంటే అప్పుడు వాళ్ళున్న కాలంలో గ్రీకు భాష బాగా వ్యాప్తి చెందింది. అది గ్లోబల్ లాంగ్వేజ్గా ఉండేది గ్రీకు భాష. అర్థమవుతుంది కదా, రైట్. ఇప్పుడు ఈ బాప్తిజో అనే గ్రీకు వర్డ్ నుంచే బాప్తిస్మము అని తెలుగు పదం వచ్చింది. ఇంతకీ దాని యొక్క పూర్తి యొక్క నామం, పూర్తి యొక్క పేరు, అర్థం ఏంటి మనకు అర్థమవటానికంటే, గ్రీకులో బ్యాప్టిజం అన్న, బ్యాప్టిజో అన్న, బాప్తిస్మము అన్న దానికి ఒక పూర్తి నిర్వచనం ఏంటంటే, దాని యొక్క అర్థం ఏంటంటే సమాధి చేయబడుట లేదా పాతి పెట్టబడుట, ముంచుట, కడగబడుట అని అర్థం. ఈ పర్యాయ పదాలు. భాష వేరు, భావం ఒకటే. సమాధి చేయబడుట. ఏంటి సమాధి చేయబడటం? పాపములు సమాధి చేయాలి, పాత బ్రతుకు కడగబడాలి, రోత బ్రతుకు ఏమవ్వాలి? పాతి పెట్టబడాలి, నీ యొక్క దేహం ఆత్మ మలినం కడగబడాలి. ముంచుట అని అర్థం ప్రియులారా. ముంచుట అన్న సమాధి చేయబడుట, పాతి పెట్టట, కడగబడుట అని అర్థం. ఇది బాప్తీసం అంటే నిర్వచనం, అర్థం, రైట్. మరి మనం బాప్తిస్మములో మనం ఏమవుతుంది, ఏం జరుగుతుంది అసలు బాప్తిస్మంలో? చెప్పారు కదన్నా, ఈ ముంచడం సమాధి చేయబడి అన్నారు కదా. అయితే ఇప్పుడు ఈ బాప్తిసం తీసుకోవటంలో ఏం జరుగుతుంది అన్న అవగాహన మనకు ఉండాలి. ఈరోజు చాలామంది అండి బాప్తీసాలు పొందుతున్నారంటే ఎందుకు పొందుతున్నారో అర్థం పర్థం లేని బాప్తీసాలు. కానీ అందులో ఒక మనిషి మానవుని భవిష్యత్తు ఉన్న సంగతి మర్చిపోయాం. ఒక మనిషి మనుగడ ఉందని మర్చిపోయాం. కానీ నేర్చుకోండి, బాప్తీసం తీసుకున్నవారు తెలుసుకోండి, బాప్తీసం తీసుకోవాలి అనుకున్నవారు నేర్చుకోండి, బాప్తీసం తీసుకోబోతున్నాం అనుకున్న నేర్చుకోండి, బాప్తీసం ఇప్పటికే తీసేసుకున్నాం ముప్పై సంవత్సరాలు సీనియర్ అన్న వాళ్ళు కూడా నేర్చుకోండి. ఒకవేళ చెప్పిన వాక్యానుసారంగా మీ బాప్తీసం ఉందా అయితే దేవునికి స్తోత్రం, బాగా మెరుగుపరచబడండి. లేదు ఒకవేళ వాక్యానికి విరుద్ధమైన బాప్తీసం ఉందా అయితే సరి చేసుకోండి, మీకు మేలు. అదే నీ భవిష్యత్తు, అదే నీ భవిష్యత్తు. ఒకసారి ఈ యొక్క బాప్తీసం గురించి పరిశుద్ధాత్మ సహాయం ద్వారా అపోస్తులైన పౌలు మహాభక్తుడు ఆయన ఏం రాశాడో ఒకసారి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మూడో వచనం చూద్దాం ఒకసారి. క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తీసం పొందితమని మీరు ఎరుగరా? కాబట్టి తండ్రి మహిమ వల్ల క్రీస్తు మృతుల నుండి ఎలాగూ లేపబడిన అలాగే మనమును నూతన జీవం పొందిన వారమే నడుచుకున్నట్లు మనం బాప్తీసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి.
మీరు ఈ ఆరో అధ్యాయం మొదటి నుంచి ఏడు వచనం వరకు చదవండి, ఏడు వచనం వరకు రాసుకోండి. సమయం తక్కువ గనుక మీకు వివరణతో వెళుతున్నాను, కానీ మీరు మాత్రం తప్పకుండా ఏడో వచనం వరకు చదవాలి. మీరు ఏడో వచనం ఏంటి రమారమి మీరు పదకొండు వచనం వరకు చదవండి, పదకొండు వచనం వరకు చదవండి, మీకు విషయం అర్థమవుతుంది. అర్థమైందా? బాప్టిజం అంటే ఒక నిర్వచనం మీతో చెప్పాను ప్రియులారా. బాప్తిజం అంటే మనం ఇప్పుడు ఒక వచనం చదువుకుందాం, దీని యొక్క వివరణ అంటే మీకు ముందు ఒక ఇంట్రడక్షన్ చెప్పాను, ఒక ప్రాథమికమైన భాగాన్ని చెప్పాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మిగతా విషయాలు మనం దీన్ని కంటిన్యూ చేద్దాం. ఏది మిస్ అవ్వకండి, ప్రతి మాట కూడా వీక్షకులారా, నా సహోదరి సహోదరులారా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా కన్న తండ్రి, మీ ఉన్నత నామానికి స్తోత్రాలు. నీ పిల్లలు దేవుని మాటలు వింటున్నారు, దీవించండి, పరసంబంధమైన ఆశీర్వాదాలు నింపండి, అధికమైన మేలుతో తృప్తిపరిచి మా జీవితాలు నీ కృపచేత ఖాయమని దాయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం సకల పరిశుద్ధులకు మనకు తోడుగుండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. సంపదంగా వెళ్ళండి. God bless you.